డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం శృంగేరి జగద్గురువులు గుడిమెల్లంకలో విజయయాత్ర. మానేపల్లి అయ్యాజీ వేమ ఆధ్వర్యంలో అమలాపురం ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి గుడిమెల్లంకలో జరుగుతున్న భారీ విజయయాత్రను జయప్రదం చేయాలని, జిల్లా నలుమూలల నుండే కాకుండా రాష్ట్రాల నుండి వస్తున్న భక్తులకు ఏ ఇబ్బంది ఆటంకాలు కలగకుండా బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేస్తారని, వాలంటరీ సిస్టమ్ ద్వారా భక్తులకు అన్ని సౌకర్యాలు చూసుకుంటారని అయ్యాజీ వేమ తెలిపారు. నాగరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసి జగద్గురువులు యొక్క ఆశీర్వాదం భక్తులు పొందాలని కోరారు.
సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా స్వామీజీని దర్శించుకునేటటువంటి క్రమంలో 3 రోజులు కూడా వచ్చేటటువంటి ప్రతి భక్తుడికి కూడా అన్నప్రసాదాన్ని అందించేటటువంటి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయబడ్డాయి. కావున యావన్ మంది భక్త కోటికి కూడా పీఠం తరపున మా యొక్క విజ్ఞప్తి, ఆహ్వానము, పూజ్య స్వామీజీ వారి యొక్క ఆశీస్సులు అందుకుని అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా భక్తకోటికి మనవి చేస్తున్నాం. ఓం నమః శివాయ.
సోమవారం దాన్ని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావించేటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విశేషమైనటువంటి ఆరాధనని తిలకించాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. తప్పకుండా ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఇవ్వడంలో ఆర్టీసీ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా సహకరిస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా ప్రజలందరినీ మేము కోరుతున్నాం.
శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు తత్కరకర్మ సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా గుడిమెళ్ళంక గ్రామంలో 3 రోజుల వారి పర్యటన చేయనున్నారు. నవంబర్ 24 ఆదివారం, 25 సోమవారం, 26 మంగళవారం రోజుల్లో గుడిమెళ్ళంక గ్రామంలో శ్రీ ఉమాలక్ష్మణేశ్వర స్వామి వారి దేవస్థానంలో నవంబర్ 25వ తేదీ సోమవారం రోజున ఉదయం 10 గంటల శుభముహూర్తమున శంకుస్థాపన చేసి దేవాలయం అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నారు. అదే రోజు మధ్యాహ్నం సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు వేదసభ ప్రారంభం జరుగుతుంది. 24వ తారీఖు సాయంకాలం 5 గంటల వారు గుడిమెళ్ళంక గ్రామానికి చేరుకున్నారు. ఆ సందర్భంలో శోభాయాత్ర కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే 25వ తారీఖు వేదసభ శారదా చంద్రమౌళీశ్వరారాధన అంటే స్వామివారి సంస్కృతితో కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా శారదా చంద్రమౌళీశ్వరారాధన గుడిమెళ్ళంక శంకరమఠంలో నిర్వహణ జరుగుతుంది. ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ కోనసీమ జిల్లాలో గుడిమెళ్ళంక గ్రామంలో జరగడం అదృష్టంగా భావిస్తూ ఏదలో భక్తజనులందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తూ ఈ వచ్చినటువంటి సదావకాశాన్ని భక్తుజనులందరూ కూడా ఉపయోగించుకుని వినియోగించుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని భావిస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.